ప్రపంచంలోని గొప్ప చరిత్రకారులు, మానవ చరిత్రను రూపొందించిన వారు, రెండవ భాగం. నాగరికతల పెరుగుదల మరియు పతనం మరియు మానవ పురోగతిని నమోదు చేయడం ద్వారా గొప్ప చరిత్రకారులు గతం గురించి మన అవగాహనను రూపొందించారు. వారి అంతర్దృష్టిగల రచనలు సంస్కృతి, శక్తి మరియు ఆలోచనలు కాలక్రమేణా ఎలా అభివృద్ధి చెందాయో వెల్లడిస్తాయి. వీరి రచనల ద్వారా చరిత్ర మనకు భవిష్యత్తుకు పాఠాలు నేర్పుతుంది. 26. A. J. P. Taylor. ప్రభావవంతమైన బ్రిటిష్ చరిత్రకారుడు టేలర్ రాసిన The Origins of the Second World War అనే పుస్తకం దాని అసాధారణ అభిప్రాయాల కోసం చర్చకు దారితీసింది. అతని స్పష్టమైన రచన మరియు అందుబాటులో ఉన్న ఉపన్యాసాలు చరిత్రను ప్రజలకు అందించాయి. 27. ఎరిక్ హాబ్స్బామ్. బ్రిటిష్ మార్క్సిస్ట్ చరిత్రకారుడు Hobsbawm The Age of Revolution, The Age of Capital మరియు the age of extremes అనే పుస్తకాలను రాశారు. అతని రచనలు సామాజిక మరియు ఆర్థిక మార్పుల లెన్స్ ద్వారా ప్రపంచ పరివర్తనలను అన్వేషిస్తాయి. 28. జియోఫ్రీ బారాక్లౌ. బ్రిటిష్ మధ్యయుగవాది మరియు ఆధునిక చరిత్రకారుడు బారాక్లౌ మధ్యయుగ మరియు సమకాలీన యూరప్ మధ్య సంబంధాలను నొక్కిచెప్పారు. అతని రచనలు యూరప్ యొక్క చారిత్రక కొనసాగింపు యొక్క అవగాహనను విస్తృతం చేశాయి. 29. Will Durant. American తత్వవేత్త మరియు చరిత్రకారుడు will Durant తన భార్య ఏరియల్తో కలిసి the story of civilisation అనే పుస్తకాన్ని రచించారు. వారి విస్తృత కథనం తత్వశాస్త్రం, కళ మరియు విజ్ఞాన శాస్త్రం ద్వారా మానవ పురోగతిని గుర్తించింది. 30. ఏరియల్ డ్యూరాంట్. అమెరికన్ రచయిత మరియు చరిత్రకారుడు ఏరియల్ డ్యూరాంట్ తన భర్త విల్ డ్యూరాంట్తో కలిసి the story of civilisation అనే పుస్తకాన్ని రచించారు. వారిద్దరూ కలిసి మానవ నాగరికత యొక్క అత్యంత ప్రభావవంతమైన మరియు చదవగలిగే చరిత్రలలో ఒకదాన్ని సృష్టించారు. 31. సైమన్స్ కామా. బ్రిటిష్ చరిత్రకారుడు, రచయిత మరియు ప్రసారకురాలు అయిన Symonds Comma A History of Britain వంటి రచనలలో తన ఆకర్షణీయమైన కథ చెప్పడం ద్వారా ప్రసిద్ధి చెందారు. కళ, రాజకీయాలు మరియు సంస్కృతిని మిళితం చేసే అతని సామర్థ్యం చరిత్రను సజీవంగా మరియు అందుబాటులోకి తెస్తుంది. 32. నియాల్ ఫెర్గూసన్. స్కాటిష్ చరిత్రకారుడు Ferguson Empire and Civilization, The West and the Rest వంటి పుస్తకాలలో ఆర్థిక మరియు రాజకీయ చరిత్రను అన్వేషిస్తాడు. అతని ఆలోచింపజేసే విశ్లేషణలు ఆర్థికం, సామ్రాజ్యం మరియు ప్రపంచ శక్తిని అనుసంధానిస్తాయి.
33. డేవిడ్ మెక్కల్లౌ, అమెరికన్ చరిత్రకారుడు మరియు జీవిత చరిత్ర రచయిత. మెక్కల్లౌ ట్రూమాన్ మరియు జాన్ ఆడమ్స్ కోసం రెండు పులిట్జర్ బహుమతులను గెలుచుకున్నాడు. అతని హృదయపూర్వక కథన శైలి మిలియన్ల మంది పాఠకులకు యుఎస్ చరిత్రను జీవం పోసింది. 34. డోరిస్ కియర్న్స్ గుడ్విన్, అమెరికన్ అధ్యక్ష చరిత్రకారిణి. గుడ్విన్ టీమ్ ఆఫ్ రైవల్స్ మరియు నో ఆర్డినరీ టైమ్ వంటి ప్రశంసలు పొందిన జీవిత చరిత్రలను రచించారు. ఆమె రచనలు అమెరికా గొప్ప అధ్యక్షుల వెనుక ఉన్న నాయకత్వం మరియు మానవత్వాన్ని వెల్లడిస్తాయి. 35. హోవార్డ్ జిన్, అమెరికన్ చరిత్రకారుడు మరియు కార్యకర్త Howard Zinn A People's History of the United States రాశారు. సాధారణ పౌరుల దృక్కోణం నుండి చరిత్రను ప్రదర్శించారు. ఆయన రచనలు చరిత్రను ఎలా బోధించాలో మరియు గ్రహించాలో పునర్నిర్మించాయి. 36. బార్బరా టుచ్మాన్, పులిట్జర్ బహుమతి గ్రహీత అమెరికన్ చరిత్రకారిణి. Barbara Tuchman The Guns of August మరియు ఏ డిస్టెంట్ మిర్రర్లను రచించారు. ఆమె రాసిన గొప్ప వివరణాత్మక కథనాలు ప్రధాన చారిత్రక సంఘటనలను సజీవంగా తీసుకువచ్చాయి. 37. యువల్ నోహ్ హరారి, ఇజ్రాయెల్ చరిత్రకారుడు మరియు professor. Harari Sapiens, A Brief History of హ్యుమానిటీతో ప్రపంచ ఖ్యాతిని పొందారు. ఆయన ఆలోచింపజేసే రచనలు మానవాళి గతం, వర్తమానం మరియు భవిష్యత్తును పెద్ద చిత్రాల దృక్పథంలో అన్వేషిస్తాయి. 38. మేరీ బియర్డ్, ప్రఖ్యాత బ్రిటిష్ క్లాసిసిస్ట్ మరియు చరిత్రకారిణి. మేరీ బియర్డ్ రచనలు SPQR, A History of Ancient Rome వంటివి పాండిత్యంతో కలిసి ఉంటాయి. ఆమె ప్రాచీన చరిత్రను ఆధునిక ప్రేక్షకులకు ఆకర్షణీయంగా మరియు అందుబాటులోకి తెచ్చింది. 39. పీటర్ ఫ్రాంకోపాన్, బ్రిటిష్ చరిత్రకారుడు. ఫ్రాంకోపాన్ the silk రోడ్స్ను రచించారు. వాణిజ్యం మరియు సంస్కృతిలో ఆసియా కేంద్ర పాత్ర ద్వారా ప్రపంచ చరిత్రను తిరిగి అర్థం చేసుకున్నారు. ఆయన ప్రపంచ దృక్పథం పరస్పరం అనుసంధానించబడిన నాగరికతల గురించి మన అవగాహనను తిరిగి రూపొందిస్తుంది. 40. ఓర్లాండో ఫిగెస్, బ్రిటిష్ చరిత్రకారుడు మరియు రష్యన్ మరియు యూరోపియన్ చరిత్రపై నిపుణుడైన ఫిగెస్, ఏ పీపుల్స్ ట్రాజెడీ మరియు నటాషాస్ డ్యాన్స్ రాశాడు. అతని స్పష్టమైన కథనాలు విప్లవం మరియు సంస్కృతి అధ్యయనానికి లోతును తెస్తాయి.
41. జాన్ కీగన్, బ్రిటిష్ సైనిక చరిత్రకారుడు. John Keegan The Face of Battle వంటి పుస్తకాల ద్వారా యుద్ధ అధ్యయనాన్ని విప్లవాత్మకంగా మార్చాడు. అతను వ్యూహంపై మాత్రమే కాకుండా సైనికుల మానవ అనుభవంపై దృష్టి పెట్టాడు. 42. ఇయాన్ కెర్షా, ఆంగ్ల చరిత్రకారుడు. కెర్షా అడాల్ఫ్ హిట్లర్ జీవిత చరిత్ర రచయితలలో అగ్రగామి. నాజీ జర్మనీపై అతని వివరణాత్మక అధ్యయనాలు నిరంకుశత్వం మరియు శక్తి యొక్క మనస్తత్వశాస్త్రంపై లోతైన అంతర్దృష్టులను అందిస్తాయి. 43. ఆంటోనీ బీవర్, బ్రిటిష్ సైనిక చరిత్రకారుడు. బీవర్ స్టాలిన్గ్రాడ్ మరియు బెర్లిన్, the downfall 1945కి ప్రసిద్ధి చెందాడు. అతని ఉత్కంఠభరితమైన కథనాలు రెండవ ప్రపంచ యుద్ధం యొక్క సంక్లిష్ట సంఘటనలకు స్పష్టత మరియు మానవత్వాన్ని తెస్తాయి. 44. స్టీఫెన్ ఆంబ్రోస్, అమెరికన్ చరిత్రకారుడు మరియు జీవిత చరిత్ర రచయిత. ఆంబ్రోస్ బ్యాండ్ ఆఫ్ బ్రదర్స్ మరియు అన్డాంటెడ్ కరేజ్ రాశారు. అతని స్పష్టమైన కథ చెప్పడం ఆధునిక చరిత్రలో అమెరికన్ స్ఫూర్తి, నాయకత్వం మరియు వీరత్వాన్ని జరుపుకుంటుంది. 45. యువల్ లెవిన్, సమకాలీన చరిత్రకారుడు మరియు సామాజిక ఆలోచనాపరుడు. యువల్ లెవిన్ రాజకీయ తత్వశాస్త్రం మరియు ఆధునిక సంప్రదాయవాదాన్ని పరిశీలిస్తాడు. The great డిబేట్తో సహా ఆయన రచనలు చారిత్రక ఆలోచనలను వర్తమాన సమస్యలతో అనుసంధానిస్తాయి. 46. ఎరిక్ ఫోనర్, అమెరికన్ చరిత్రకారుడు. ఫోనర్ అమెరికా అంతర్యుద్ధం మరియు పునర్నిర్మాణ యుగంపై ప్రముఖ అధికారి. పునర్నిర్మాణం, అమెరికాస్ అన్ఫినిష్డ్ రివల్యూషన్ వంటి అతని పుస్తకాలు సమానత్వం మరియు స్వేచ్ఛపై దేశం యొక్క అవగాహనను పునర్నిర్వచించాయి. 47. సైమన్ సెబాగ్ మోంటెఫియోర్, బ్రిటిష్ చరిత్రకారుడు మరియు నవలా రచయిత. మోంటెఫియోర్ రచనలు జెరూసలేం, the biography మరియు Stalin, The Court of the Red Tsar వంటివి లోతైన పరిశోధనను ఆకర్షణీయమైన కథనంతో మిళితం చేస్తాయి. అతను శక్తి, విశ్వాసం మరియు సామ్రాజ్యాన్ని అన్వేషిస్తాడు. 48. జాన్ జూలియస్ నార్విచ్, ఆంగ్ల చరిత్రకారుడు మరియు దౌత్యవేత్త. నార్విచ్ బైజాంటియం మరియు వెనిస్పై విస్తృతంగా రాశారు. అతని సొగసైన శైలి మరియు లోతైన జ్ఞానం ఆధునిక పాఠకులకు మధ్యయుగ మరియు పునరుజ్జీవనోద్యమ చరిత్రను జీవం పోశాయి. 49. ఆర్. సి. మజుందార్, ఒక మార్గదర్శక భారతీయ చరిత్రకారుడు. రమేష్ చంద్ర మజుందార్ బహుళ సంపుటాల The History and Culture of the Indian పీపుల్ను రచించారు. అతని పండిత రచనలు ఆధునిక భారతీయ చరిత్రకు పునాది వేశాయి.
50. రోమిలా థాపర్. భారతదేశంలో అత్యంత గౌరవనీయమైన చరిత్రకారులలో ఒకరైన రోమిలా థాపర్ ప్రాచీన భారతీయ చరిత్రలో ప్రత్యేకత కలిగి ఉన్నారు. అశోకుడు, ప్రారంభ రాజ్యాలు మరియు చారిత్రక వివరణలపై ఆమె రచనలు భారతదేశంలో ఆధునిక విద్యా అధ్యయనాన్ని రూపొందించాయి. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.